Hello friends, welcome to my YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో బీరకాయ శనగపప్పుల కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే శనగపప్పుల్ని అలా వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి ఒక 30 మినిట్స్ వరకు. తర్వాత బీరకాయని అలా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక కడాయిలో నూనె పోసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి వాటిని బాగా వేగనీయాలి. తాలింపు బాగా వేగిన తర్వాత బీరకాయల్ని అందులో వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసి మగ్గనివ్వాలి. బీరకాయలు కొంచెం మగ్గిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాని అందులో వేసి కొంచెం వాటర్ పోసి ఉడికించిన తర్వాత శనగపప్పు, కారం వేసి బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా చేసుకున్న కర్రీ మీకు చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ curry ready. Thank you for supporting. Subscribe to my YouTube channel.